Nagarjuna Amala Tollywood best couples అనడంలో సందేహం లేదు. 3 దశాబ్దాలకు పైగా వారు అన్యోన్యంగా జీవిస్తున్నారు. మొదటి భార్య దగ్గుపాటి లక్ష్మికి విడాకులు ఇచ్చిన నాగార్జున అనంతరం హీరోయిన్ అమలను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 1992లో అమల నాగార్జునల వివాహం జరిగింది. వివాహ అనంతరం అమల నటనకు గుడ్ బై చెప్పింది. అమల నాగార్జున దంపతులకు అఖిల్ పుట్టాడు. అఖిల్ హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. అఖిల్ పసి ప్రాయంలోనే సిసింద్రి టైటిల్తో ఒక చిత్రం చేశారు. ఆ మూవీ భారీ విజయం సాధించింది. 2015లో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్ కి ఇంకా బ్రేక్ రాలేదు. ఆయన ఓ భారీ విజయం కోసం ప్రయత్నిస్తున్నాడు. అఖిల్ కెరియర్ కోసం నాగార్జున అమల గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అమల జంతు ప్రేమికురాలు. ఆమె సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ కూడాను. Red Cross society member. Nagarjuna ఇంట్లో అనేక పెట్ డాగ్స్ ఉన్నాయి. వాటిలో లావెండర్ అనే కుక్క ఉంది. నాగార్జునకు అత్యంత ఇష్టమట. అది నాగార్జునతో చాలా సన్నిహితంగా ఉంటుందట. ఇంటికి రాగానే పరుగు పరుగు పరుగున నాగార్జున దగ్గరకు వెళ్లిపోతుందట. ఒకసారి అమల లావెండర్ ని ట్రైనింగ్ కి పంపిందట. ఈ విషయం నాగార్జునకు చెప్పలేదట. షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన నాగార్జునకు లావెండర్ కనిపించలేదట. అది ఎక్కడా అని అమలను అడిగితే ఒక నెల రోజులు ట్రైనింగ్ కి పంపానని చెప్పిందట. అది విని షాక్ అయిన నాగార్జున అమల మీద ఫైర్ అయ్యాడట. నాకు చెప్పకుండా లావెండర్ ని ఎందుకు ట్రైనింగ్ కి పంపావు అని కోప్పడ్డాడట. అమలతో నాగార్జున 10 రోజులు మాట్లాడలేదట. ఆ తర్వాత లావెండర్ కి ట్రైనింగ్ ఇప్పించడం ఎంత అవసరమో ఆయన తెలుసుకున్నారట. అప్పుడు అమలతో మాట్లాడారట. ఓ సందర్భంలో అమల ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. మరోవైపు నాగార్జున వరుస చిత్రాలతో ఫుల్ బిజీ. ఆయన జన్మదినం పురస్కరించి రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ నుండి ఫస్ట్ లుక్ విడుదల చేశారు. మాస్ ఇంటెన్స్ లుక్ లో నాగార్జున మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున పాత్ర పేరు సైమాన్ గా పోస్టర్ లో రిలీజ్ అయింది. కూలీ మూవీలో నాగార్జున రోల్ చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారని లుక్స్ చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా నాగార్జున ఫస్ట్ లుక్ తో కూలీ మూవీపై అంచనాలను మరో స్థాయికి చేర్చాయి. కూలీతో పాటు నాగార్జున కుబేరా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా మూవీలో ధనుష్ హీరోగా చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. భవిష్యత్తులో నాగార్జున నుంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. Nagarjuna Amala Tollywood best couples అనడంలో సందేహం లేదు. 3 దశాబ్దాలకు పైగా వారు అన్యోన్యంగా జీవిస్తున్నారు. మొదటి భార్య దగ్గుపాటి లక్ష్మికి విడాకులు ఇచ్చిన నాగార్జున అనంతరం హీరోయిన్ అమలను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 1992లో అమల నాగార్జునల వివాహం జరిగింది. వివాహ అనంతరం అమల నటనకు గుడ్ బై చెప్పింది. అమల నాగార్జున దంపతులకు అఖిల్ పుట్టాడు. అఖిల్ హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. అఖిల్ పసి ప్రాయంలోనే సిసింద్రి టైటిల్తో ఒక చిత్రం చేశారు.
ఆ మూవీ భారీ విజయం సాధించింది. 2015లో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్ కి ఇంకా బ్రేక్ రాలేదు. ఆయన ఓ భారీ విజయం కోసం ప్రయత్నిస్తున్నాడు. అఖిల్ కెరియర్ కోసం నాగార్జున, అమల గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అమల జంతు ప్రేమికురాలు. ఆమె సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ కూడాను. Red cross society member. Nagarjuna ఇంట్లో అనేక పెట్ డాగ్స్ ఉన్నాయి. వాటిలో లావెండర్ అనే కుక్క ఉంది. నాగార్జునకు అత్యంత ఇష్టమట. అది నాగార్జునతో చాలా సన్నిహితంగా ఉంటుందట. ఇంటికి రాగానే పరుగు పరుగు పరుగున నాగార్జున దగ్గరకు వెళ్లిపోతుందట. ఒకసారి అమల లావెండర్ ని ట్రైనింగ్ కి పంపిందట. ఈ విషయం నాగార్జునకు చెప్పలేదట. షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన నాగార్జునకు లావెండర్ కనిపించలేదట. అది ఎక్కడా అని అమలను అడిగితే ఒక నెల రోజులు ట్రైనింగ్ కి పంపానని చెప్పిందట. అది విని షాక్ అయిన నాగార్జున అమల మీద ఫైర్ అయ్యాడట. నాకు చెప్పకుండా లావెండర్ ని ఎందుకు ట్రైనింగ్ కి పంపావు అని కోప్పడ్డాడట. అమలతో నాగార్జున 10 రోజులు మాట్లాడలేదట. ఆ తర్వాత లావెండర్ కి ట్రైనింగ్ ఇప్పించడం ఎంత అవసరమో ఆయన తెలుసుకున్నారట. అప్పుడు అమలతో మాట్లాడారట. ఓ సందర్భంలో అమల ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. మరోవైపు నాగార్జున వరుస చిత్రాలతో ఫుల్ బిజీ. ఆయన జన్మదినం పురస్కరించుకుని రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ నుండి ఫస్ట్ లుక్ విడుదల చేశారు. మాస్ ఇంటెన్స్ లుక్ లో నాగార్జున మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున పాత్ర పేరు సైమాన్ గా పోస్టర్ లో రిలీజ్ అయింది. కూలీ మూవీలో నాగార్జున రోల్ చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారని లుక్స్ చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా నాగార్జున ఫస్ట్ లుక్ తో కూలీ మూవీపై అంచనాలను మరో స్థాయికి చేర్చాయి. కూలీతో పాటు నాగార్జున కుబేరా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా మూవీలో ధనుష్ హీరోగా చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. భవిష్యత్తులో నాగార్జున నుంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. Nagarjuna, Amala Tollywood best couples అనడంలో సందేహం లేదు. 3 దశాబ్దాలకు పైగా వారు అన్యోన్యంగా జీవిస్తున్నారు. మొదటి భార్య దగ్గుపాటి లక్ష్మికి విడాకులు ఇచ్చిన నాగార్జున అనంతరం హీరోయిన్ అమలను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 1992లో అమల నాగార్జునల వివాహం జరిగింది. వివాహ అనంతరం అమల నటనకు గుడ్ బై చెప్పింది. అమల నాగార్జున దంపతులకు అఖిల్ పుట్టాడు. అఖిల్ హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. అఖిల్ పసి ప్రాయంలోనే సిసింద్రి టైటిల్ తో ఒక చిత్రం చేశారు. ఆ మూవీ భారీ విజయం సాధించింది. 2015లో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్ కి ఇంకా బ్రేక్ రాలేదు. ఆయన ఓ భారీ విజయం కోసం ప్రయత్నిస్తున్నాడు. అఖిల్ కెరియర్ కోసం నాగార్జున, అమల గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అమల జంతు ప్రేమికురాలు. ఆమె సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ కూడాను. Red cross society member. Nagarjuna ఇంట్లో అనేక పెట్ డాగ్స్ ఉన్నాయి. వాటిలో లావెండర్ అనే కుక్క ఉంది. నాగార్జునకు అత్యంత ఇష్టమట. అది నాగార్జునతో చాలా సన్నిహితంగా ఉంటుందట. ఇంటికి రాగానే పరుగు పరుగు పరుగున నాగార్జున దగ్గరకు వెళ్లిపోతుందట.
ఒకసారి అమల లావెండర్ ని ట్రైనింగ్ కి పంపిందట. ఈ విషయం నాగార్జునకు చెప్పలేదట. షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన నాగార్జునకు లావెండర్ కనిపించలేదట. అది ఎక్కడా అని అమలను అడిగితే ఒక నెల రోజులు ట్రైనింగ్ కి పంపానని చెప్పిందట. అది విని షాక్ అయిన నాగార్జున అమల మీద ఫైర్ అయ్యాడట. నాకు చెప్పకుండా లావెండర్ ని ఎందుకు ట్రైనింగ్ కి పంపావు అని కోప్పడ్డాడట. అమలతో నాగార్జున 10 రోజులు మాట్లాడలేదట. ఆ తర్వాత లావెండర్ కి ట్రైనింగ్ ఇప్పించడం ఎంత అవసరమో ఆయన తెలుసుకున్నారట. అప్పుడు అమలతో మాట్లాడారట. ఓ సందర్భంలో అమల ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. మరోవైపు నాగార్జున వరుస చిత్రాలతో ఫుల్ బిజీ. ఆయన జన్మదినం పురస్కరించి రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ నుండి ఫస్ట్ లుక్ విడుదల చేశారు. మాస్ ఇంటెన్స్ లుక్ లో నాగార్జున మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున పాత్ర పేరు సైమాన్ గా పోస్టర్ లో రిలీజ్ అయింది. కూలీ మూవీలో నాగార్జున రోల్ చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారని లుక్స్ చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా నాగార్జున ఫస్ట్ లుక్ తో కూలీ మూవీపై అంచనాలను మరో స్థాయికి చేర్చాయి. కూలీతో పాటు నాగార్జున కుబేరా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా మూవీలో ధనుష్ హీరోగా చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. భవిష్యత్తులో నాగార్జున నుంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. Nagarjuna Amala Tollywood best couples అనడంలో సందేహం లేదు. 3 దశాబ్దాలకు పైగా వారు అన్యోన్యంగా జీవిస్తున్నారు. మొదటి భార్య దగ్గుపాటి లక్ష్మికి విడాకులు ఇచ్చిన నాగార్జున అనంతరం హీరోయిన్ అమలను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 1992లో అమల నాగార్జునల వివాహం జరిగింది. వివాహ అనంతరం అమల నటనకు గుడ్ బై చెప్పింది. అమల నాగార్జున దంపతులకు అఖిల్ పుట్టాడు. అఖిల్ హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. అఖిల్ పసి ప్రాయంలోనే సిసింద్రి టైటిల్తో ఒక చిత్రం చేశారు. ఆ మూవీ భారీ విజయం సాధించింది. 2015లో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్ కి ఇంకా బ్రేక్ రాలేదు. ఆయన ఓ భారీ విజయం కోసం ప్రయత్నిస్తున్నాడు. అఖిల్ కెరియర్ కోసం నాగార్జున అమల గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అమల జంతు ప్రేమికురాలు. ఆమె సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ కూడాను. Red cross society member. Nagarjuna ఇంట్లో అనేక పెట్ డాగ్స్ ఉన్నాయి. వాటిలో లావెండర్ అనే కుక్క ఉంది. నాగార్జునకు అత్యంత ఇష్టమట. అది నాగార్జునతో చాలా సన్నిహితంగా ఉంటుందట. ఇంటికి రాగానే పరుగు పరుగు పరుగున నాగార్జున దగ్గరకు వెళ్లిపోతుందట. ఒకసారి అమల లావెండర్ ని ట్రైనింగ్ కి పంపిందట. ఈ విషయం నాగార్జునకు చెప్పలేదట. షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన నాగార్జునకు లావెండర్ కనిపించలేదట. అది ఎక్కడా అని అమలను అడిగితే ఒక నెల రోజులు ట్రైనింగ్ కి పంపానని చెప్పిందట. అది విని షాక్ అయిన నాగార్జున అమల మీద ఫైర్ అయ్యాడట. నాకు చెప్పకుండా లావెండర్ ని ఎందుకు ట్రైనింగ్ కి పంపావు అని కోప్పడ్డాడట. అమలతో నాగార్జున 10 రోజులు మాట్లాడలేదట. ఆ తర్వాత లావెండర్ కి ట్రైనింగ్ ఇప్పించడం ఎంత అవసరమో ఆయన తెలుసుకున్నారట.
అప్పుడు అమలతో మాట్లాడారట. ఓ సందర్భంలో అమల ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. మరోవైపు నాగార్జున వరుస చిత్రాలతో ఫుల్ బిజీ. ఆయన జన్మదినం పురస్కరించుకుని రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ నుండి ఫస్ట్ లుక్ విడుదల చేశారు. మాస్ ఇంటెన్స్ లుక్ లో నాగార్జున మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున పాత్ర పేరు సైమాన్ గా పోస్టర్లో రిలీజ్ అయింది. కూలీ మూవీలో నాగార్జున రోల్ చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారని లుక్స్ చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా నాగార్జున ఫస్ట్ లుక్ తో కూలీ మూవీపై అంచనాలను మరో స్థాయికి చేర్చాయి. కూలీతో పాటు నాగార్జున కుబేరా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా మూవీలో ధనుష్ హీరోగా చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. భవిష్యత్తులో నాగార్జున నుంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. Nagarjuna Amala Tollywood best couples అనడంలో సందేహం లేదు. 3 దశాబ్దాలకు పైగా వారు అన్యోన్యంగా జీవిస్తున్నారు. మొదటి భార్య దగ్గుపాటి లక్ష్మికి విడాకులు ఇచ్చిన నాగార్జున అనంతరం హీరోయిన్ అమలను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 1992లో అమల నాగార్జునల వివాహం జరిగింది. వివాహ అనంతరం అమల నటనకు గుడ్ బై చెప్పింది. అమల నాగార్జున దంపతులకు అఖిల్ పుట్టాడు. అఖిల్ హీరోగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. అఖిల్ పసి ప్రాయంలోనే సిసింద్రి టైటిల్తో ఒక చిత్రం చేశారు. ఆ మూవీ భారీ విజయం సాధించింది. 2015లో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అఖిల్ కి ఇంకా బ్రేక్ రాలేదు. ఆయన ఓ భారీ విజయం కోసం ప్రయత్నిస్తున్నాడు. అఖిల్ కెరియర్ కోసం నాగార్జున అమల గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే అమల జంతు ప్రేమికురాలు. ఆమె సోషల్ మీడియాలో యాక్టివిస్ట్ కూడాను. Red cross society member. Nagarjuna ఇంట్లో అనేక పెట్ డాగ్స్ ఉన్నాయి. వాటిలో లావెండర్ అనే కుక్క ఉంది. నాగార్జునకు అత్యంత ఇష్టమట. అది నాగార్జునతో చాలా సన్నిహితంగా ఉంటుందట. ఇంటికి రాగానే పరుగు పరుగు పరుగున నాగార్జున దగ్గరకు వెళ్లిపోతుందట. ఒకసారి అమల లావెండర్ ని ట్రైనింగ్ కి పంపిందట. ఈ విషయం నాగార్జునకు చెప్పలేదట. షూటింగ్ నుండి ఇంటికి వచ్చిన నాగార్జునకు లావెండర్ కనిపించలేదట. అది ఎక్కడా అని అమలను అడిగితే ఒక నెల రోజులు ట్రైనింగ్ కి పంపానని చెప్పిందట. అది విని షాక్ అయిన నాగార్జున అమల మీద ఫైర్ అయ్యాడట. నాకు చెప్పకుండా లావెండర్ ని ఎందుకు ట్రైనింగ్ కి పంపావు అని కోప్పడ్డాడట. అమలతో నాగార్జున 10 రోజులు మాట్లాడలేదట. ఆ తర్వాత లావెండర్ కి ట్రైనింగ్ ఇప్పించడం ఎంత అవసరమో ఆయన తెలుసుకున్నారట. అప్పుడు అమలతో మాట్లాడారట. ఓ సందర్భంలో అమల ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. మరోవైపు నాగార్జున వరుస చిత్రాలతో ఫుల్ బిజీ. ఆయన జన్మదినం పురస్కరించుకుని రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ నుండి ఫస్ట్ లుక్ విడుదల చేశారు. మాస్ ఇంటెన్స్ లుక్ లో నాగార్జున మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక నాగార్జున పాత్ర పేరు సైమాన్ గా పోస్టర్లో రిలీజ్ అయింది. కూలీ మూవీలో నాగార్జున రోల్ చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారని లుక్స్ చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా నాగార్జున ఫస్ట్ లుక్ తో కూలీ మూవీపై అంచనాలను మరో స్థాయికి చేర్చాయి. కూలీతో పాటు నాగార్జున కుబేరా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. కుబేరా మూవీలో ధనుష్ హీరోగా చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. భవిష్యత్తులో నాగార్జున నుంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి.